Salaar movie టికెట్ల కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్న అభిమానులకు ఎడారిలో బిస్లరీ వాటర్ దొరికినట్టు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో టికెట్లను వదలడం జరిగిందనమాట. ఇలా Mytri Movie Makers వాళ్ళు ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో వదిలితే ఎలా ఉంటుందో చూద్దామని అభిమానులను, సినీ ప్రియులను ఎలుకలుగా చేసుకుని ఎక్స్పెరిమెంట్ చేశారనమాట. దాని ఎఫెక్ట్ ఎలా ఉందిరా అంటే థియేటర్ల దగ్గర టికెట్ల కోసం ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోతున్నారు మన అభిమానులు. ఇలా మన ఆంధ్ర తెలంగాణలో కొన్ని లొకేషన్స్లో టికెట్ బుకింగ్ ఓపెన్ చేశారనమాట. దీంతో చాలా కాలం తర్వాత టికెట్ల కోసం అభిమానులు థియేటర్ల వద్ద క్యూలు కట్టారనమాట. వందలాది మంది ప్రభాస్ అభిమానులు టికెట్ల కోసం ఎగబడుతున్నారు. దీంతో బుకింగ్ కౌంటర్ వద్ద కుమ్ములాట కూడా జరుగుతుందన్నమాట. ఒకరినొకరు కొట్టుకొని చేస్తున్నారన్నమాట. ప్రస్తుతం ఇలాంటి వీడియోస్ చాలా మనకు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇలా ఆఫ్లైన్లో టికెట్లు వదలడం ఒక చెత్త ఐడియా అని, మరియు ఫ్యాన్స్ని, సినీ ప్రియులను ఇలా టికెట్ల కోసం బాధ పెట్టడం క్షమించరాని విషయమని ఇంకొందరైతే ఈ ఐడియాని విమర్శిస్తున్నారనమాట. అసలు ఆఫ్లైన్ టికెట్లు వదలడంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక మన ఆంధ్ర తెలంగాణలో టికెట్ల రేట్లు కూడా పెంచేయడం జరిగిందనమాట. ఇక అత్యధిక టికెట్ రేట్ వచ్చి 250గా ఫిక్స్ చేశారంట. అంటే ఏ క్లాసు వాళ్ళకి 250 రూపాయలు, బి క్లాస్ వారికి 175 రూపాయలు, సి క్లాస్ వారికి 100 రూపాయలుగా ప్రైస్ అనేది ఫిక్స్ చేశారంట. ఇక మల్టీప్లెక్స్లో కూడా వచ్చారంటే 370 నుంచి 470 రూపాయల వరకు టికెట్ రేట్లు అయితే ఫిక్స్ చేయడం జరిగిందంట. మన ఆంధ్ర తెలంగాణలో టికెట్ ప్రైస్ అనేది ఒక ఎత్తు అయితే, ఇక బెంగళూరు విషయానికి వస్తే ఆ టికెట్ ధరలు మరో ఎత్తు అనమాట. సింగిల్ స్క్రీన్లో టికెట్ ధర 600 రూపాయలు, ఇక మల్టీప్లెక్స్లో 1000 రూపాయల నుంచి 1200 వరకు ఉందంట. ఇలా టికెట్ల ధరలు పెంచేయడం వల్ల సామాన్యుల పరిస్థితి ఏమవుతుందంటారు? మూవీని చూసి ఎంజాయ్ చేయాలన్న వాళ్ళ ఆలోచనని ఈ టికెట్ ధర పెంపుతోనే వాళ్ళ మనసులోనే చంపేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. ఇలా టికెట్ల ధరలు పెంచేయడం అనే విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.